ఓం గంగణపతే నమ, ఐం సరస్వతి నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. గాయత్రీ పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అసలు కళ్యాణము అంటే జాతకరీత్యా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా, ఆలస్య వివాహాలు జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయన్నమాట. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది. ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్నా ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది. రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి. ప్రధానంగా సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి, మరియు ద్వితీయాధిపతి యొక్కరంగా ఉండాలి. అష్టమ స్థానంలో పాపగ్రహాల యొక్క కలయిక ఉండకూడదు, ఈ యొక్క దుష్టగ్రహాలు అనేది ఉండకూడదు. ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా. ప్రధానంగా షష్టాష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు. రాశి నుంచి చూసుకుంటే షష్టమ రాశి పనికిరాదు, అష్టమ రాశి పనికిరాదు. మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహిక జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం జీవించడానికి, భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతిబంధక దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి, వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది. అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం. ఈ పొంతనలో చూసుకుంటే ఈ యొక్క 36 పాయింట్కి 18 వస్తే సరిపోతుందా, 24 వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు. ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే. మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలు అంటే ప్రధానంగా చూసుకునేది గణాలు అని చెప్పేసి అనుకుంటారు. ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క 24 గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి. 21 గుణాలకి కనీసం దానికంతా కూడా 80% అంతా కూడా రావాల్సి ఉంటుంది. అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యోన్యమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీరనివాసంగా ఉంటాయి. మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం, డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం, ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం, ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ యోగం ఉండడం, ప్రధానంగా 30 దాటిన తర్వాత కానీ, 35 దాటిన తర్వాత కానీ, 40 దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి. ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము, చతుర్థ స్థానము, పంచమ స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క స్థానాలు ప్రధానంగా కనుక పాపగ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే పితృశాపం, పితృదోషం కారణమవుతుంది. మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట. కలత్ర దోషం అని చెప్పేసి, తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి. అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే. ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉండాలి, గురుబలం బాగా ఉండాలి, మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు. ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్కరంగా ఉంటే కలత్రకారకుడు అవుతాడు. శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమాధిపతి, అష్టమాధిపతి, ద్వితీయాధిపతి, ఈ యొక్క పంచమాధిపతి యొక్కరంగా ఉండాలి. ఈ యొక్క దశ అంతర్దశలోనే వివాహం అవుతుంది. సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా, లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వివాహ యోగం అనేది, వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. వంశాభివృద్ధికి కారణమవుతుంది. జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట. ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి, ప్రధానంగా మీకంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి, దీని ప్రామాణికం అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక, జన్మజాతకాన్ని పొంతనలు చూసుకుంటే, కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖవంతంగా అష్టైశ్వర్య యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి, అన్యోన్యమైన దాంపత్యం జీవించడానికి, స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం, సువాసిని అర్చన విధానం చేసుకోవడం, శివపార్వతుల కళ్యాణం ఆచరించడం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది, ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కొమ్ములతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపు కొమ్ముల మాలంతా కూడా అమ్మవారి మెడలో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపుని, ఆడించిన పసుపుని కానీ ఆడించిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి. మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో. తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీనరాశి జాతకులకి ఏ రాశి వాళ్ళు అనుకూలత కాదో తెలుసుకుంటున్నాం. అంటే వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు అనుకూలత కాదో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మీనరాశి జాతకులు చూసుకుంటే స్వరాశి అయిన మీనరాశి జాతకులంతా కూడా అనుకూలత కాదు. కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో వరకు మాత్రమే నక్షత్ర పాదభేదాలతోటి వివాహం చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. కానీ ఎక్కువ శాతం అంతా కూడా స్వరాశి అంత పనికిరాదు. ఎందుకు పనికిరాదు అని చెప్పేసి అంటే మహర్దశ అంతా ఇప్పుడు చూసుకుంటే ఒకటే మహర్దశ జరగచ్చు, కానీ అంతర్దశలో కూడా కొన్ని పాపగ్రహాల యొక్క కలయిక ఉండొచ్చు, పరస్పరంగా వైరం ఉండొచ్చు, ఎటువంటి ప్రతిబంధకాలు ఉండొచ్చు, మనస్పర్ధలు రావచ్చు, గొడవలు కావచ్చు. కానీ ఇక్కడ చూసుకుంటే అన్యోన్యత లోపించడం కానీ, ఈ యొక్క దాంపత్యంలో విభేదాలు రావడం కానీ, ఇటువంటి సఖ్యత లేకపోవడం కానీ, మనశ్శాంతి లేకపోవడం కానీ, ఆర్థిక సమస్యలు మెండుగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో లాభ నష్టాలు రావడం కానీ, ప్రధానంగా చూసుకుంటే విదేశంలో స్థిరత్వం కోసం భర్త వెళ్ళడం, ఈ యొక్క భారతదేశంలో ఈ యొక్క భార్య ఉండడం, పిల్లలు ఒక చోట భర్త ఒక చోట బతుకుతూ ఉండడం, ఇటువంటి జరుగుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి మీనరాశి జాతకులు మీనరాశి జాతకుల్ని అంతా కూడా వివాహానికి అనుకూలత కాదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం కూడా వీళ్ళకి ప్రారంభమైంది. ఏలినాటి శని ప్రభావం అంతా కూడా ఉంది కాబట్టి గోచారీత్యా అంత అనుకూలత కాదు. మరియు ద్వితీయ వ్యయస్థానాలు అంతా కూడా అనుకూలత కాదు అని చెప్పేసి అంటారు. ద్వితీయ ద్వాదశ రాశులు అంతా కూడా యోగం అంటారు. ద్వితీయ ద్వాదశ యోగం అంతా కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ రాశి అంతా కూడా మీనరాశి నుంచి చూసుకుంటే మేషరాశి అవుతుంది. ఇది అనుకూలత కాదు. గ్రహమైత్రి ఉన్నప్పటికీ కూడా నక్షత్ర బంధనాలు కుదరకపోవచ్చు. మరియు ఇక్కడ చూసుకుంటే మిత్రత్వం కుదరదు, సఖ్యత కుదరదు. అందుకని చెప్పేసి ఇక్కడ మేషరాశి జాతకులు కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది, మీనరాశి జాతకులు కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది, అంత అనుకూలత ఉండదు. మళ్ళా వ్యయ స్థానం అంతా కూడా అనుకూలత కాదు. కుంభరాశి జాతకులు కూడా మీనరాశి జాతకులకి అంత అనుకూలత కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకని చెప్పేది అంటే ప్రతినిత్యం కూడా ఈ యొక్క అనుకూలత లేకపోవడం కానీ, ఎందుకంటే మీ జాతకరీత్యా ప్రభావం అంతా కూడా మీ యొక్క సంతానం మీద పడుతూ ఉండడం, మీ యొక్క వైవాహిక జీవితం మీద పడడం వల్ల అన్యోన్యత సఖ్యత లోపం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంత విశ్లేషణ చేస్తున్నాం. మీనరాశి జాతకులు కుంభరాశి జాతకులకి వ్యయ స్థానం అవుతుంది, 12వ రాశి అవుతుంది. అందుకని చెప్పేసి అనుకూలత కాదు. ప్రతినిత్యం కూడా మనస్పర్ధలు రావడం కానీ, అన్యోన్యతలోకి వచ్చడం కానీ, మీనరాశి జాతకుల యొక్క స్వభావం ఏ రకంగా ఉంటుంది, సాత్వికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, మొండితనం ఎక్కువగా ఉంటుంది, మాట పట్టింపు ఎక్కువగా ఉంటుంది, మనస్పర్ధలు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. ఇక్కడ కుంభరాశి జాతకంలో ఒక ప్రభావం కూడా ఆ రకంగా ఉంటుంది. సాత్వికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు, దైవ చింతనలో ఉంటారు, అధార్మికమైన దాన ధర్మాలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇటువంటి స్వభావం అంతా కూడా, గుణాలంతా కూడా కుదరవు కాబట్టి కుంభరాశి జాతకులు మీనరాశి జాతకులకి అంత యోగకరం కాదు. మరియు చూసుకుంటే సమసప్తకాలు అంతా కూడా చూసుకుంటే సమసప్తకాలైన కన్యారాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు. ఈ యొక్క మీనరాశి జాతకులకి కన్యారాశి అంతా కూడా గ్రహమైత్రి కుదరదు, సప్తమ రాశి అయిన కన్యారాశి అంతా కూడా అనుకూలత కాదు. మరియు చూసుకుంటే అష్టమ స్థానం అంతా కూడా మిత్రత్వం లేకపోయినా ఇక్కడ తులరాశి జాతకులంతా కూడా అంత అనుకూలత కాదు. ఎందుకంటే తులారాశి అధిపతి శుక్రుడు అవుతాడు, మీనరాశి అధిపతి అంతా కూడా బృహస్పతి అవుతాడు. షష్టాష్టకాలు పనిచేయవు కాబట్టి అష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు. మీనరాశి జాతకులకి తృతీయ రాశి అయిన వృషభ రాశి కూడా అంత అనుకూలత ఉండదు. పాపస్థానం అని చెప్పేసి అంటారు. తృతీయ స్థానం అంతా కూడా పాపస్థానం అంటారు. అంత అనుకూలత ఉండదు కాబట్టి వృషభ రాశి జాతకులు అంత అనుకూలత ఉండదు. గ్రహమైత్రి కుదరదు కాబట్టి అంత అనుకూలత ఉండదు అని చెప్పడం జరుగుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే షష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు. మీనరాశి జాతకుల నుంచి షష్టమ స్థానం అంతా కూడా సింహరాశి అవుతుంది. షష్టమ స్థానం కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. మీనరాశి జాతకులకి వివాహ యోగం ఎప్పుడు అవుతుందంటే అక్టోబర్ 18, 19 తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం, బృహస్పతి అంతా కూడా గురుబలం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. 45 రోజుల దాకా డిసెంబర్ 6వ తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అతిచారంలో సంచారం చేస్తారు. మరియు తర్వాత తిరోగమనంలో యథాస్థానంలో ఉండే మీ మిథున రాశికంతా కూడా సంచారం చేయడం, ముందుకు వెళ్తూ ఉండడం, వెనక్కి రావడం జరుగుతూ ఉంటుంది. అతిచారంలో సంచారం చేయడం జరుగుతుంది. తద్వారా మీకు అంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా గురుబలం కుదరాలి, శుక్రుడు యొక్కరంగా ఉండాలి, జాతకరీత్యా సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి, పంచమ స్థానంలో పాపగ్రహాలు గోచారరీత్యా ఉండకూడదు.
ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించాలి, అతి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగాలి అంటే స్త్రీలంతా కూడా సువాసిని దేవి పూజా విధానం చేసుకోవాలి. మంగళగౌరి నోములు కానీ కాత్యాయని నోములు కానీ తరచుగా చేసుకోవడం, సువాసిని అర్చన విధానం ప్రతినిత్యం కూడా చేసుకోవడం, మంగళవారం, గురువారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో అంతా కూడా ఆచరించడం అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం తరచుగా చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క రుక్మిణి కళ్యాణం అంతా కూడా తరచుగా చేసుకోవడం, సీతారాముల కళ్యాణం చేసుకోవడం, సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు, సుబ్రహ్మణ్య మూలమంత్ర జపం అంతా కూడా ఆచరించడం, సుబ్రహ్మణ్య కళ్యాణం ఆచరించడం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. పసుపు కొమ్ముల మాల అంతా కూడా అమ్మవారి మెడలో హారంగా వేస్తూ ఉండడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఓం శరవణ భవాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించాలి. మేం చేసే దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు, మేధా దక్షిణామూర్తి శాంతి హోమాది కార్యక్రమాల్లో పాల్గొనండి. మేధా దక్షిణామూర్తి శాంతి హోమాది కార్యక్రమాలు పాల్గొనడం వల్ల గురు కటాక్షం లభిస్తుంది. అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిరాదేవి శాంతి హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాల్లో గురుబలం కలుగుతుంది. అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ఎటువంటి మనస్పర్ధలు కానీ చికాకులు కానీ ఉన్నా కానీ తిరిగిపోతాయి. ఆనందమైన జీవితం జీవించడానికి, అన్యోన్యమైన దాంపత్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.